పశ్చిమగోదావరి జిల్లా పాలకోడేరులోని వైన్ షాపు ఓనర్స్ ఆందోళన చేపట్టారు. ప్రభుత్వ నిబంధనల మేరకు టెండర్లో షాపును దక్కించుకుందామని స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులు కొంతమందిని అడ్డం పెట్టుకుని మద్యం షాపులను తొలగించాలని కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు.
చేసుకుని ఏదో వ్యాపారం చేసుకుంటున్నాం. చేసుకుంటుంటే ఏదో మామూలుగా బ్రాందీ షాప్ అని ఇక్కడ ఏమీ లేకపోయినా సరే ఇక్కడ గుడి కానీ బడి కానీ స్కూల్ కానీ ఏమీ లేవండి. ఆ టేపునేమో యలందూరు మురికి కాలువ అండి, ఈ టేపు ఏమో మామూలుగానేమో బోధ ఉందండి, ఈ పక్కనేమో శ్మశానం ఉందండి.
ఖాళీ స్థలం.
ఎటువంటి ఇబ్బంది లేదండి. కానీ కావాలని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు విపరీతంగా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. మేము ఎలాగైతే వ్యాపారాలు ఏం చేసుకోగలమండి మేము?
వెనకాల వైపు ఎనమదూరు డ్రైన్ అండి. ఆ ఎదురుకుంటే మంచినీరు అంటున్నారు, ఆ దూడలు కూడా తాగమండి ఆ మంచినీరు. ఆ బస్ స్టాప్ ఎప్పుడో ఆగిపోయిన బస్ స్టాప్ అండి. దానికోసం మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ డ్రైన్ ఈ ఊరికి చాలా దూరంగా గవర్నమెంట్ వారు రూల్స్ ప్రకారం నడుచుకుంటున్నామండి. ఇక్కడ ఏ విధమైన స్కూల్ కానీ మసీదు కానీ బడి కానీ ఏ విధమైన ఇక్కడ ఏమి లేవండి. దేవాలయం కానీ ఇక్కడ ఏమీ లేవు. ఇది గవర్నమెంట్ వారు రూల్స్ ప్రకారం నడుచుకుంటున్నాం. దానికి కూడా అబ్జెక్షన్ పెడుతున్నారు. ఇక్కడ తెలుగుదేశం గెలిచిన వైసీపీ.